హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇంతవరకు నా ఛానల్ని ఎంతగానో మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. ఈరోజు మీకు స్వీట్ చూపించాలనుకుంటున్నాను. అదే బూందీ అండి, బూందీ లడ్డు. బూందీ లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కరెక్ట్గా చేసినట్లయితే అది లడ్డు అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేయడమే కాదండి, అది ఎలా ఉందో కూడా నాకు తెలియజేయండి కమెంట్స్ ద్వారా. అంతేకాదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సరేనా? ఇప్పుడు ముందుగా మనము
రెండు కప్పులు శనగపిండి తీసుకుందామండి. ఈ రెండు కప్పుల శనగపిండిలోనూ కొంచెం వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, సాల్ట్ ఎక్కువగా వేయకూడదు, వేసి నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. అది బాగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది మరీ పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు.
చూడండి, మరీ పలచ కాకుండా చిక్కగా కాకుండా ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు పాకం తయారు చేసుకోవడానికి వన్ is to one రేషియోలో తీసుకోవాలి. అంటే ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తీసుకొని మనం టీ టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి టూ కప్స్లో వన్ కప్పు వాటర్ వేయాలి. అంటే షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక దళసరి పెనాన్ని పొయ్యి మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, మనకి బూందీ మునగాలి. అయితే ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి నూనె మరిగింది లేదా అనేది తెలియాలంటే కొంచెం అందులో వేసి చూస్తే వెంటనే పైకి వచ్చేయాలన్నమాట. ఆ పిండి వెంటనే ఎప్పుడైతే పైకి వస్తుందో మనకి నూనె బాగా మరిగినట్టు. బూందీకి ఎప్పుడు కూడా నూనె బాగా మరగాలండి. మరిగితే కనుక మనకి మంచిగా బూందీ వస్తుంది. ఒక ఒకసారి వేసి తీసిన తర్వాత కూడా మళ్ళీ నూనె బాగా మరిగిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఇది బూందీలు వేసుకునేది అనమాట. ఆ బూందీ వేసుకునే దాంట్లో మనం పిండి వేసుకొని చక్కగా స్మూత్గా నెమ్మదిగా తీసుకోవాలి. ఈ బూందీతో చాలా ఇబ్బంది అండి, మనకి మరీ ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. చూడండి, బూందీ వేసుకున్న తర్వాత అడుగుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. అలా చేసుకుంటే కనుక మనకి పూస అనేది చక్కగా రౌండ్గా వస్తుంది అనమాట.
లేదు అంటే మనకి తోకలు తోకల్లా వచ్చేస్తుంది, నీట్గా రాదు. కాబట్టి జెంటిల్గా ఈ విధంగా మనము చక్కగా బూందీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే మరీ నల్లగా మాడే వరకు కాకుండా వెంటనే బూందీ తొందరగా ఉడికిపోద్ది, తీసేయాలి. చూడండి అది ఎంత మంచిగా వచ్చిందో, చక్కగా రౌండ్గా వచ్చింది, మంచిగా వచ్చింది బూందీ. ఇప్పుడు అందులో కొంచెం ఒక రెండు గుప్పెళ్ళు పక్క తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది ఎందుకు అంటే మనకి ఇది ఉండ చుట్టినప్పుడు చక్కగా బా బాగా అవుతుంది అనమాట. అది ఒకదానికొకటి హత్తుకునేలా చేస్తుంది ఇది. అందువల్ల మనం ఇది ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి ఆ నెయ్యిలో మనం జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకోవాలి. జీడిపప్పు బద్దల్లా ఉండాలండి. ఇప్పుడు నేను మొత్తం ఫుల్ ఉన్నది వేయించేస్తున్నాను. ఇప్పుడు అది ఆఫ్ ఆఫ్ చేస్తాను. చేసిన తర్వాత ఇప్పుడు కిస్మిస్లు కూడా ఇందులోనే వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకొని ఇది పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం బూందీ వేసాం కదా, అందులో వేసుకోవాలి. ఈ పాకం చూడండి, మనకి పాకం రెడీ అయిపోయింది. మనకి పాకం తీగ పాకంలా రావాలి, లేత తీగ పాకం అన్నమాట. లేతగా రావాలి. లేదు అంటే అంటే ఒక తీగలాగా మనం రెండు వేళ్ళతోనూ ఇలా అంటే మంచిగా తీగలాగా సాగుతుంది అన్నమాట. అలా కాకుండా ముదిరిపాకం పెట్టామనుకోండి, ముదిరిపాకం పట్టినప్పుడు దానికి ఇది బూందీ ఒకదానికొకటి అద్దదనమాట. అంటే విడిగి విడివిడిగా విడిబూందీలాగా అయిపోతుంది. కాబట్టి మనం చక్కగా అదే బూందీ అవ్వాలంటే కనుక మనం పాకం కరెక్ట్గా పట్టుకోవాలి. అంతేకాదండి, ఇందులో కొంచెం కలర్కి ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అది ఆప్షన్ ఉంది, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కావాలంటే అది ఎల్లో కలర్ వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌ పౌడర్ అనేది మనం ప్రతి స్వీట్లోనూ కూడా ఫ్లేవర్కి వేసుకుంటూనే ఉంటాము కాబట్టి ఇందులో కూడా వేసుకున్నాము. ఈ విధంగా మనం పాకం అయ్యిందో లేదో చూసుకో. అంతే కదండి, కొంతమంది పచ్చకర్పూరం కూడా వేసుకుంటారు. అది వేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫ్లేవర్ వచ్చి బాగుంటుంది. కానీ నేనైతే వేయలేదు. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది పాకం. అందులో చూడండి బూందీ వేసేసుకున్నాను. బూందీ వేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు రెండు గుప్పెళ్ళు బూందీ సెపరేట్గా మిక్సీ జార్ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ మనం కాజు కిస్మిస్లు కూడా కొంతమంది కాజు సెపరేట్గా పెట్టి ఒక్కొక్క దానికి అద్దుకొని ఉండ చుడతారు. నేనైతే ఇందులో కలిపేసానండి. ఈ విధంగా చూడండి, నాకైతే కరెక్ట్గా అయ్యింది. అటు పాకు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా అయ్యింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు చల్లగా అయిన తర్వాత చేతికి నూనె అప్లై చేసుకొని నేను ఉండలు చేస్తున్నాను. వాటర్ కూడా అప్లై చేయొచ్చు, కొంచెం వాటర్లో చేయి కడుక్కొని ఉండలు చుట్టుకోవచ్చు. కానీ అది బూజు పట్టే అవకాశం ఉంది కాబట్టి ఆయిల్ రాసుకుంటే మంచిది. ఇలా రాసుకొని చూడండి, నాకైతే చెయ్యి చిన్నది కాబట్టి చిన్న ఉండలు వస్తాయి నాకు. అప్పుడు ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక ఐదారు ఉండలు చేసుకున్న తర్వాత కొంచెం ఆరిపోతాయి. ఆ ఉండలు మళ్ళీ ఒక్కొక్కటి తీసుకొని మళ్ళీ ఈ బూందీలో పెట్టుకోవాలి. ఈ బూందీలో మళ్ళీ దానికి బూందీని అద్దుకున్నట్లయితే అప్పుడు మనకి మంచిగా లడ్డు పెద్దగా వస్తుంది అనమాట. మనకు కావాల్సిన సైజు వస్తుంది. నేనైతే ఆ విధంగా చేస్తానండి. నేను చేసిన తర్వాత చూడండి ఎంత పెద్ద ఉండలు వస్తాయో. ఫస్ట్ చూడండి చిన్నగా వచ్చాయి కదా. ఇంత చిన్నగా వచ్చిన ఉండల్ని నేను మళ్ళీ ఒక్కొక్కటి తీసి మళ్ళీ ఈ పాకం పట్టిన దాంట్లో మళ్ళీ వేసుకొని నేను దానికి అద్దుకొని మళ్ళీ నేను పెద్దగా చేస్తానన్నమాట. ఇది ఒక చిట్కా అనుకోండి. నిజం మీరు ఎప్పుడు అలా ట్రై చేసి ఉండరు చూడండి. ఎందుకంటే అందరికీ చేతులు పెద్దగా ఉండవు, కొంతమందికి చిన్నగా ఉంటాయి, చిన్నగా వస్తాయి. కొంతమందికి పెద్ద చేతులు ఉన్న వాళ్ళకి చక్కగా పెద్దగా లడ్డు అంటే మంచిగా పెద్దగా మీడియం సైజులో ఉంటేనే బాగుంటుంది. మరి చిన్నవి అంటే అది లడ్డు అనిపించదండి. అందువల్ల నేనైతే అలా చేస్తాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఆ ఉండలు ఇందులో ముంచి చేశాను, పెద్దగా వచ్చాయన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా మంచిగా వస్తాయి. నిజంగా మనకి చేస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. మంచిగా రౌండ్గా చక్కగా. ఒక కొంతమంది ఒకే చేతితో చేయలేరు. అప్పుడు ఏం చేయాలంటే మనము లెఫ్ట్ హ్యాండ్ కూడా హెల్ప్ తీసుకొని చక్కగా ఒక చేతితో గట్టిగా నొక్కుతూ దానికి సపోర్ట్ తీసుకోవాలి.
మనకి లడ్డు రెడీ అయిపోయింది. మనం లడ్డూలు చేసుకున్న తర్వాత కొంతసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత చూడండి, నేను లడ్డు విరిపి చూపిస్తాను మీకు. చూడండి ఎంత క్రిస్పీగా తర్వాత జ్యూసీగా ఉంటుంది. మీరు కనుక ఇలా తయారు చేస్తే చాలా బాగా వస్తుందండి లడ్డు. కానీ కాబట్టి ఖచ్చితంగా తయారు చేసుకోండి. అంతే కదండి. మీకు నచ్చితే కనుక నాకు తెలియజేయండి ప్లీజ్.